ప్రభుత్వం వద్ద ఉన్న ఎస్సీ కులగణన వివరాలు ఈ నెల ఇరవై ఆరు నుండి గ్రామ సచివాలయాల్లో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాయి. కావున ఎస్సీ పౌరులు దీనిపై అభ్యంతరాలు ఉంటే వాటిని ఈ నెల ముప్పై ఒకటి లోపల వారి యొక్క అభ్యంతరాలను తెలియజేయవచ్చు. జనవరి ఆరు లోపల క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తారు. పేరు, ఆధారు, వయసు, ఉప ఉపకులము, మరుగుదొడ్ల సౌకర్యము, తాగునీరు సౌకర్యము, విద్యా విద్య వృత్తి, వ్యవసాయం, ఇతర వివరాలు గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శింపబడతాయి. వీటన్నింటినీ విఆర్ఓ స్థాయిలో పరిశీలించి ఆర్ఐ అంద ఆర్ఐకి అందజేస్తారు. ఆర్ఐ గారు ప- పరిశీలించి ఎంఆర్ఓ గారికి నివేదికను అందజేస్తారు. పరిశీలించటంలో పొందుపరచబడిన వివరాలను సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు ర్యాండమ్ తనిఖీ నిర్వహిస్తారు. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి పర్యవేక్షిస్తారు. ఎస్సీ ప్రజలందరూ సహకరించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తారు.